బాబు,
అమ్మా.
నువ్వు చల్లగా ఉండాలి, నీకంతా మంచి జరగాలి. బాబు,
డబ్బులు లేవమ్మా.
నువ్వు చల్లగా ఉండు నాన్న.
ఏవండి, ఈ మంత్ అయినా జాబ్ ఓకే అయిందా?
అదే చూస్తున్నా, ఎక్కడికెళ్ళినా ఇంటర్వ్యూకెళ్తే రేపు చెప్తా అంటున్నారు, టైం పడుతుందేమో.
పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, ఇంట్లో సరుకులు కూడా ఏమీ లేవు. ఇప్పుడు ఎలా అండి? అమ్మా, మీరా?
ఎంతో కొంత దానం చేయి తల్లి.
అమ్మా, అది ఒక్క నిమిషం ఉండండి అమ్మా. అయ్యో, అమ్మకి ఇద్దామంటే ఇంట్లో ఏమీ లేవు. ఇప్పుడు ఎలా? హా, ఈ పళ్ళున్నాయి కదా.